బెండ చెట్లకి పిందెలు వచ్చాయండి. ఏ చెట్టు చూసినా పిందెలు మొదలయ్యాయండి. కొన్ని అయితే అదిగో అలా పెరిగాయి. ఇవన్నీ పెరిగి పెద్ద అయితే మన కూరకి, బెండకాయ కూరకి లోటు ఉండదన్నమాట. ముందు చూపించిన వీడియోలో మొగ్గలు పువ్వులతో ఉన్నాయండి. ఇప్పుడు ఆ మొగ్గలన్నీ పువ్వులుగా మారి పువ్వుల నుండి కాయలు వచ్చాయండి. కొన్ని పిందెలు, కొన్ని పెరిగిన కాయలు ఉన్నాయండి. అక్కడక్కడ కొన్ని చెట్లు అయితే పెట్టామండి, ఇంట్లో కూరకైనా వస్తాయని. పెట్టగానే అవ్వదు కదా, ఎరువులు వేసి, ఆర్గానిక్ ఎరువు అండి, ఆర్గానిక్ ఎరువులు తెచ్చుకొని వేసి టైం టు టైం వాటర్ పెడుతుంటే ఈ మాత్రంగా పెరిగాయండి. అన్ని చెట్లు ఒకసారి కాస్తే కూరకు వస్తాయని చూస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.